బంధించినట్లయినా తప్పక నిజము చెప్తారు తల్లి.
బంధించినట్లయినా అయినా
అమ్మా, అమ్మా, నేను చెప్పిన ఈ ఉపాయాన్ని ఆచరించండి.
ఒక చెప్పకపోతావు చెప్పకపోతావు
అమ్మా విన్నారా?
విన్నామా?
నేను చెప్పిన ఈ ఉపాయాన్ని ఆచరించండి, తప్పక నిజం చెప్తారు.
అమ్మా అతను చెప్ప చెప్పిన ఉపాయం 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 మీద అంటాను కదా.
ఉపాయమే ఉపాయం.
ఉపాయం అంటానువా అపాయం అంటానువా?
అవును తల్లి, ఉపాయము.
ఉపాయమాట పాయసము ఉపాయం అంటారు కదా, అదే కాలేదే
అవునమ్మా.
అమ్మా నాకు ఈ సెలవు సంగతి తల్లి.
తదస్తు నారద.
నాయన. ఆదివారం సెలవు, సోమవారం బడి ఉంటుందిరా. ఎప్పుడు ఆదివారం సెలవు ఎత్తాము బాబు.
నారాయణ.
నీ తొందరకు ఒక దాండము, నీ పువ్వుల దాండకు ఒక దాండము, నీ చెక్కు ఒక దాండము. నువ్వు ఏ ఊరు వెళ్ళా మాట ఎన్నో మండలాలు మాపినావు, ఎన్నో జిల్లాలు మాపినావు, ఎన్నో గ్రామాలు మాపినావు. మమ్మల్ని మాపాడుకోకంత ఎన్నో మాప ముప్పై ఐదు సంవత్సరాలు మాపుతురే వాళ్ళ నువ్వు.
పరమేశ్వర ప్రాణనాథ, నేనే అపరాధం చేశాను పరమేశ్వర, నాకు ఇంత శిక్ష వేసిదివా నాదా? నాదా దేవా కైలాసపురవాస నన్ను వీడిపోయుతువా పరమేశ్వర దేవా.
నన్ను
నాదుని విడుచు నేనొక్క చలము నేను నిలుంగ జాలను నాదా. అయ్యో పరమేశ్వర జాలను నాదా, నిన్ను విడుచు నేనొక్క చలము నేను నిలుంగ జాలను నాదా. జాలను నాదా కనిపించగా రావా కైలాసపురవాస పరమేశ్వర.
అయ్యయ్యో
నాద ఒంటరిగా నన్ను విడుచు నీవు ఆ ఏలూరు పురము వెళ్దివా. అయ్యో పరమేశ్వర పురముకు వెళ్దివా. ఒంటరిగా నన్ను విడుచు నీవు ఆ ఏలూరు పురము వెళ్దివా.
ఏలూరు పురముకు వెళ్దెవా, జాలారు కన్యయను నువ్వు కోరు తీర్చెదువా. పరమేశ్వర నువ్వు కోరు తీర్చెదువా నాదా. పరమేశ్వర ప్రాణనాథ, అయ్యో నాదోయ్, నిన్ను నమ్మిది నయ్యా నామదేశ్వరా. నాదా దేవా, ఆ ఆ ఆ చోటికెళ్ళేవా నామదేశ్వరా, ఎందువా ఇది నీవు నీలకందరా. చోటికెళ్ళిన నామదేశ్వరా, నాదా దేవా, ఆ ఆ కలిసి వెళ్ళే వాళ్ళము నామదేశ్వరా, జంటగా ఉండే వాళ్ళము నేల కందరా. అండా పిండ బ్రహ్మాండమంతటా నాదా దేవా, ఆ ఆ ఆ అంతట నీవయ్యా నామదేశరా, నిండు ఉన్నావయ్యా నేలకందరా. ఏలూరు ఎల్లడము నీకు న్యాయమా? నాదా దేవా అంతట నీవయ్యా నామదేశరా, గంగన తేవడము నీలకందరా. నిన్ను నమ్మిదనయ్యా నామదేశరా. నాదా దేవా కలిసి వెళ్ళే వాళ్ళము నామదేశరా, జంటగా ఉండే వాళ్ళము నీలకందరా.
అమ్మా ఎందుకలా ఏడుస్తావు తల్లి? అమ్మా ఏడుస్తుంది, ఎడప అయిపోయిన పని అయ్యైపోయింది. అమ్మా స్వామివారు ఎప్పుడు ఈ పని చెయ్యరు తల్లి, ఎందుకు నువ్వు అనుమానం పడతావు?
అమ్మా
ఆ నారద మహర్షి మాట ఆలకించు తల్లి, కయ్యాలి స్వామి పేరు పడిపాడు అతను. అమ్మా
నారదమాసులు ఇది చెప్పింది యథార్థం ఇలాగున్నదే నాకు.
లేదమ్మా, ఎందుకు అలాగైతే నీకు అనుమానంగా ఉన్నట్టుగా స్వామి యొక్క రూపురేఖ చెప్పగలవా?
నా స్వామి ఒక రూపురేఖలు చెప్తే నువ్వు తీసుకొస్తావు కదా,
నిన్ను వెళ్ళి వెతికి తీసుకొస్తాను. వల గొంతుడు, సన్నం గొంతుడు, పొట్టు గొంతుడు, పొడుగు గొంతుడు, ఏ వ్యాపారం రైతులు ఏ వాహనం నువ్వు చెప్పినట్టుగైతే నిన్ను వెళ్ళి తీసుకొస్తాను.
చెప్పు. అలాగేనమ్మా. నా స్వామి ఒక రూపురేఖలు చెప్తే నువ్వు తప్పగా తీసుకొస్తావు కదా, తీసుకొస్తావమ్మా.
తప్ప తీసుకొస్తానమ్మా, తీసుకొస్తాను.
అమ్మ అంబన నేను జగదంబన నేను, అమ్మ అంబన నేను జగదంబన నేను. అమ్మ కనిపించాడా నా ప్రాణనాథుడు, అమ్మ కనిపించాడా నా ప్రాణనాథుడు. అమ్మ త్రిశూలము తిరునాతము కలిగి ఉంటాడే, అమ్మ త్రిశూలము తిరునాతము కలిగి ఉంటాడే, అమ్మ మన్నెండా పాములని కలిగి ఉంటాడే.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.